శాసనసభలు ఆమోదించిన బిల్లులపై నిర్దేశిత గడువులోగా నిర్ణయం తీసుకోవాలని గవర్నర్లు రాష్ట్రపతికి గడువు విధించడం తగదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. రాజ్యాంగ నియమాల ప్రకారం గవర్నర్లు రాష్ట్రపతి బిల్లులు ఆమోదించేందుకు గడువు విధించడం వ్యవస్థలో గందరగోళాన్ని సృష్టించినట్టు అవుతుందని తెలిపింది. అలా చేస్తే తనకు రాజ్యాంగం ఇవ్వని అధికారాన్ని ప్రభుత్వం చలాయించినట్టు అవుతుందని సుప్రీంకోర్టుకు నివేదించింది.
శాసనసభ ఆమోదం తర్వాత తన వద్దకు వచ్చిన బిల్లులను గవర్నర్ తొక్కి పెడుతున్నారంటూ తమిళనాడు ప్రభుత్వం దాఖలు చేసిన వ్యాజ్యంపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఆయా బిల్లులపై గవర్నర్లు రాష్ట్రపతికి గడువు విధించే అంశంపై కేంద్రం వివరణ కోరింది. ఈ మేరకు కేంద్రం తరపున లిఖితపూర్వక సమాధానమిచ్చిన సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా గవర్నర్లు రాష్ట్రపతికి గడువు విధించడం రాజ్యాంగం ఏర్పాటు చేసిన సమతుల్యతకు, చట్టపాలనకు విఘాతం కలిగిస్తుందన్నారు. అలా చేస్తే ప్రభుత్వం తనకు రాజ్యాంగం ఇవ్వని అధికారాన్ని చలాయించినట్టవుతుందని పేర్కొన్నారు. రాజ్యాంగ వ్యవస్థలో ఒక విభాగం వైఫల్యాన్ని సాకుగా చూపి మరో విభాగం రాజ్యాంగం తనకు ఇవ్వని అధికారాన్ని చలాయించడం సాధ్యం కాదని లిఖితపూర్వక సమాధానంలో కేంద్రం స్పష్టం చేసింది. ప్రజా ప్రయోజనం, వ్యవస్థాగత అసంతృప్తి, రాజ్యాంగ విలువల పేరిట ఒక విభాగం మరో విభాగానికి సంబంధించిన అధికారాలను కబళిస్తే అది రాజ్యాంగపరమైన అనిశ్చితిని సృష్టిస్తుందని తెలిపింది. రాజ్యాంగ నిర్మాతలు అలాంటి పరిణామాలను ఊహించలేదని నివేదించింది. ఒక వ్యవస్థలో లోపాలు ఉన్నట్టు భావిస్తే రాజ్యాంగం అనుమతించిన యంత్రాంగం సాయంతో వాటిని పరిష్కరించాలని సుప్రీంకోర్టుకు విన్నవించింది. ఈ అంశానికి సంబంధించి పరిపూర్ణ న్యాయం అందించే అధికారాన్ని రాజ్యాంగంలోని 142వ అధికరణం కోర్టుకు ఇస్తోందన్న సోలిసిటర్ జనరల్ గవర్నర్ సమ్మతిని సృష్టించే అధికారాన్ని మాత్రం ఇవ్వలేదన్నారు. అలా కాదని కోర్టులు సమ్మతిని సృష్టిస్తే అది రాజ్యాంగ, శాసన వ్యవస్థలను తలకిందులు చేసినట్టవుతుందన్నారు. మరోవైపు శాసనసభ ఆమోదించి గవర్నర్కు నివేదించిన బిల్లులకు సంబంధించి సుప్రీంకోర్టు ఇటీవల వెల్లడించిన తీర్పును సోలిసిటర్ జనరల్ సవాలు చేశారు. బిల్లులను గవర్నర్కు నివేదించడానికి సంబంధించి 200వ రాజ్యాంగ అధికరణం బిల్లును రాష్ట్రపతి పరిశీలనకై రిజర్వు చేయడాన్ని నిర్దేశించే 201వ అధికరణం ఉద్దేశపూర్వకంగానే వారికి గడువు విధించలేదని తెలిపారు. ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి నిర్దిష్ట గడువు ఉండాలని రాజ్యాంగం భావిస్తే స్పష్టంగా ఆ అంశాన్ని ప్రస్తావించలేదని తెలిపారు. అలా గడువేది విధించనప్పుడు ఆయా అధికారాల వినియోగంలో కొంత సడలింపు ధోరణి ప్రదర్శించాలన్నది రాజ్యాంగం అభిమతమని సోలిసిటర్ జనరల్ విన్నవించారు. లేని గడువు విధించడం రాజ్యాంగాన్ని సవరించడమే అవుతుందని స్పష్టం చేశారు. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి ఆ రాష్ట్ర శాసనసభ ఆమోదించిన 10 బిల్లుల్ని తొక్కిపెట్టారంటూ దాఖలైన వ్యాజ్యానికి స్పందిస్తూ సుప్రీంకోర్టు గతంలో ఆయా బిల్లులపై నిర్దిష్ట గడువులోగా చర్యలు తీసుకోవాలని తీర్పు వెలువరించింది. ఈ నేపథ్యంలో 200, 201వ అధికరణాల కింద గవర్నర్లు రాష్ట్రపతికి కోర్టు గడువు విధించవచ్చా అనే అంశంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మే 13న సుప్రీంకోర్టుకు 14 ప్రశ్నలను నివేదించారు. వాటిపై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్రం తన అభిప్రాయాన్ని తెలియజేసింది. ఈ అంశంపై ఈ నెల 19న సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది.